అందరికీ నమస్కారం. నా పేరు నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. మనం గత ఎపిసోడ్లో ఇన్నర్ గవర్నమెంట్ అనేటువంటి పుస్తకాన్ని గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకుని ఉన్నాం. ఆ ఇన్నర్ గవర్నమెంట్ అనేటువంటి పుస్తకాన్ని మనకు అందించినటువంటి వారు డాక్టర్ మారెళ్ల శ్రీరామకృష్ణ గారు.
ఆధ్యాత్మిక విజ్ఞానం అనంతమైనది, అవ్యక్తమైనది. అమూల్యమైన ఆ విజ్ఞానాన్ని అర్హులైన వారికి అందించడానికి నేడు విశ్వవ్యాప్తంగా ప్రయత్నం జరుగుతోంది. ఆ ప్రయత్నంలో భాగంగా నేడు ఎంతోమంది సిద్ధులు, యోగులు నిరంతరం కృషి చేస్తున్నారు. ఆ కృషి ఫలితంగానే నేడు ఆ విజ్ఞానమంతా సిద్ధుల రూపంలో, భక్తుల రూపంలో, మహాత్ముల రూపంలో మతాలకు అతీతంగా వెలుగొందుతుందని తెలియజెప్పే అద్భుత గ్రంథమే ఇన్నర్ గవర్నమెంట్. హిమాలయాలలో ఈ ప్రపంచాన్ని శాసించే మహాత్ములు అనేక మంది ఉన్నారని, ఆ మహాత్ములు సమాజానికి సేవ చేయాల్సిన అవసరం ఏర్పడినప్పుడు వారు ఆయా కాలాల్లో అవతరిస్తారని థియోసాఫికల్ సొసైటీ చెబుతోంది. వీనస్ గ్రహం నుంచి ఎంతోమంది ఉన్నత ఆత్మవాసులు ఈ భూమిపైకి వచ్చి మానవజాతి ఎదుగుదలకు అవసరమైన జ్ఞానాన్ని అందించిన గ్రంథమే ఇన్నర్ గవర్నమెంట్. మాస్టర్ ఆర్కే కలం నుంచి జాలువారిన ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
థియోసాఫికల్ సొసైటీ వ్యవస్థాపకురాలు బ్లావెట్స్కీ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందించారు. వాటిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలనే మనం చెప్పుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకునే మనం తర్వాత ఈరోజు మరికొన్ని విషయాల్ని మనం తెలుసుకుందాం. ఇన్నర్ గవర్నమెంట్ అంటే హిమాలయాల్లో ఉన్నటువంటి పరమ గురువుల యొక్క సమూహం. వారు ఈ పృథ్వీని శాసిస్తూ ఉంటారు. వారి ద్వారానే ఈ భూమి యొక్క స్థితిగతులు ఒక ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటాయి. అందులో సనక, సనంద, సనత్ కుమార, సనత్ సుజాతలు అనే నలుగురు ఆధ్యాత్మికంగా మహోన్నతమైనటువంటి స్థితుల్లో ఉన్నటువంటి వీరు నలుగురు ఆ హిమాలయాలకి రావటం జరిగింది. అట్లాగే ఒక 120 మంది కూడా ఈ సనక, సనంద, సనత్ కుమార, సనత్ సుజాతలతో సమానమైనటువంటి ఆధ్యాత్మిక సంపదతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ హిమాలయాల్లోకి రావటం జరిగింది. వీరందరూ కూడా వీనస్ గ్రహం నుంచి వచ్చారు అనే విషయం మనకి తెలియజేయబడుతూ వస్తుంది. ఆ ఇన్నర్ గవర్నమెంట్ ప్రజల్లో మార్పుని తీసుకుని రావటానికి, అంటే భూమి మీద ఏ సమయానికి ఏది అవసరమో దాన్ని అందజేయటానికి, భూమి యొక్క పరిణామ క్రమాన్ని మరింత వేగవంతం చేయడానికి వీరు చేసేటువంటి కృషి అపూర్వం, అమోఘం అని తెలియచేస్తుంది ఈ ఇన్నర్ గవర్నమెంట్. అట్లాగే ఒక్కొక్క పుస్తకం ఆనాటి ప్రజల్లో ఒక తీవ్రమైనటువంటి సంచలనాన్ని, తీవ్రమైనటువంటి మార్పుల్ని తీసుకువస్తాయి అనే విషయాలను కూడా మనం తెలుసుకున్నాం. ఆ పుస్తకాల్లో భగవద్గీత కూడా ఒకటి అనే విషయం కూడా మనం తెలుసుకున్నాం. అట్లాగే అవతారాలను గురించి మనం తెలుసుకున్నాం. ఈ 10 అవతారాలు కూడా ఒకేసారి భూమి మీద ఉంటాయి. మనం కల్కి అవతారం కోసం ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. ఈ 10 అవతారాలు ఒకేసారి భూమి మీద ఉన్నప్పుడు ఏ వ్యక్తి అయితే తన పరిణామ క్రమంలో ఏ అవతార స్థితికి, ఏ అవతార స్థాయికి చేరుకోగలుగుతాడో ఆ అవతారం స్థాయిలోకి వెంటనే చేరుకోవచ్చు అనేటువంటి విషయాలు కూడా మనం తెలుసుకున్నాం. అంటే 1వ తరగతి వాడు కావాలి అంటే రీసెర్చ్కి కూడా వెళ్ళిపోవచ్చు. 1వ తరగతి, 1 నుంచి 5 తరగతులు, 6 నుంచి 10 తరగతులు, అట్లాగే ఇంటర్, డిగ్రీ, కాలేజ్, PhD ఇవన్నీ ఒకేసారి భూమి మీద ఉంటాయి. ఒక్కొక్క దాన్ని చదువుకుంటూ వెళ్ళవచ్చు, లేదా ఒక్క జన్మలోనే ఆ పరిణామ క్రమాల్లో మార్పును తెచ్చుకుంటే గనక ఆ వ్యక్తి ఆ ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవచ్చు అనేటువంటి విషయాలను మనం అక్కడ తెలుసుకున్నాం. ఇంకా మనం తెలుసుకున్నటువంటి విషయాలు ఏమిటి అంటే ఈ 10 అవతారాల్లో మత్స్యావతారం, కూర్మావతారం, వరహావతారం, మరి నారసింహావతారం గురించి మనం తెలుసుకున్నాం. తరువాత అవతారం వామనావతారం. ఈ వామనావతారంలో 3 స్టెప్స్ ఉంటాయని మనం తెలుసుకున్నాం. ఆ 3 స్టెప్స్ చిన్న చిన్న అడుగులు అని చెప్తున్నారు, కానీ ఆధ్యాత్మిక పరిణామ క్రమంలో అవి అద్భుతమైనటువంటి అడుగులు. వాటిని గనక అధిగమిస్తే ఆ వామనావతారం నుంచి తరువాతి అవతారంలోకి వ్యక్తి యొక్క పరిణామ క్రమం మారుతుంది అనేటువంటి విషయాలు కూడా మనం గత సంచికలో, గత ఎపిసోడ్లో మనం చెప్పుకుని ఉన్నాం. ఇక ఆ 3 స్టెప్స్ ఏమిటి అంటే మాతృవత్ పరదారేషు, పరద్రవ్యేషు లోష్టవత్, ఆత్మవత్ సర్వభూతేషు అనే 3 అంశాల్లో మనం మాతృవత్ పరదారేషు అనే అంశాన్ని గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ శిశువు యొక్క స్థితిగతుల్ని మార్చవచ్చు. ఆయుహో కర్మచ విత్తం చ విద్య నిధనమేవచ అనే ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి విషయాలని మనం ఒక్కొక్క దాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. దానిలో కర్మ అనేటువంటి విషయం వరకు మనం తెలుసుకుని ఉన్నాం. ఇక ఇప్పుడు ఆ తర్వాత విషయాల్ని మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మాతృవత్ పరదారేషు అనే అంశంలోనే ఇంకా మనం ఉన్నాం. దాని గురించి మరిన్ని విషయాలను మనం తెలుసుకుందాం. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆ శిశువుకి సరియైనటువంటి ధ్యానాన్ని, సరియైనటువంటి ఆత్మజ్ఞానాన్ని అందివ్వగలిగితే ఆ శిశువు తన ప్రారబ్ధ కర్మల్ని జయించేయచ్చు. అతను భూమి మీదకు వచ్చిన తర్వాత ఆ ప్రారబ్ధ కర్మల్ని అనుభవించాల్సినటువంటి అవసరం లేదు. ఇక ఆ శిశువు యొక్క స్థితి అంటే భౌతిక శరీరం, కామమయ శరీరం, మనోమయ శరీరంలో వచ్చేటువంటి ఆలోచనలు, కోరికలు వీటిని అన్నింటినీ కూడా అధిగమించటానికి బీజము తల్లి గర్భంలో ఉన్నప్పుడే నాటబడాలి అని చెప్తోంది ఈ పుస్తకం. ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆహారాన్ని తీసుకుంటుంది శిశువు, నేరుగా ప్రాణశక్తిని కూడా తీసుకుంటుంది బొడ్డు ద్వారా, అవునా? అది తీసుకుంటూ ఉన్నప్పుడు ఆ శిశువులో మార్పు రావటానికి ఆ దంపతులు అంటే ఆ భార్యాభర్తలు మాత్రమే కాక ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఇతర వ్యక్తులు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం కూడా ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తోంది అని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయమో. అంటే ఒక శిశువు భూమి మీదకి రావడానికి తల్లి యొక్క స్వచ్ఛత ఎంత అవసరమో అనేటువంటి విషయాల్ని నొక్కి నొక్కి చెప్తోంది ఈ వామనావతారంలో ఉన్నటువంటి ప్రక్రియ ద్వారా. అక్కడ ఆ తల్లి బొడ్డు ద్వారా తీసుకుంటే తల్లి గర్భంలోంచి భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రకృతి ఆ బాధ్యతను తీసుకుంటుంది అని తెలియజేస్తున్నారు. అంటే ప్రకృతి మాత అంటున్నాం, మదర్ నేచర్ అంటున్నాం. ఏ భావనలతో అయితే కనుక ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు వచ్చిందో వాటిని సరైన క్రమంలో అభివృద్ధి చేసుకోవటానికి ఈ ప్రకృతి సహకరిస్తుంది. ఎప్పుడు అంటే మనం యోగ విద్యను అభ్యసించినప్పుడు. యోగ విద్య అంటే ధ్యాన విద్య. ఎప్పుడైతే శ్వాస విద్యను మనం పట్టుకుంటామో అప్పుడు ఆ ప్రకృతి మాత సహకరిస్తుంది. అంటే యోగ విద్య ఈ శిశువు యొక్క అభివృద్ధిని తన భుజాన వేసుకుంటుంది అని చెప్తోంది ప్రకృతి మాత. అందుకే మాత అవుతుంది. అక్కడ తల్లి గర్భంలో తల్లి మాత, ప్రకృతిలోకి వచ్చిన తర్వాత ప్రకృతి మాత. అయితే ఈ ప్రకృతితో అనుసంధానం కావడానికి గురువులు అవసరం, వాళ్ళు చెప్పేటువంటి సాధనలు అవసరం. ఇక్కడ ఈ భౌతిక మరి కామమయ మనోమయ తలాల్లో వచ్చేటువంటి మార్పుల్ని అభివృద్ధి చేసుకోవటానికి ఈ ప్రకృతి సహకరిస్తుంది. అంటే ఆ ప్రకృతి విధానాల్ని మనం పట్టుకోగలగాలి. అలా పట్టుకోవాలి అంటే శ్వాస విద్య సాధన చేస్తూ రావాలి. అప్పుడు ఆ ప్రకృతి మనకి సహకరిస్తుంది అనేటువంటి విషయాల్ని మనకు తెలియజేస్తున్నారు. అది ఎలా అంటే ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు బొడ్డు దగ్గర కదా నాభి, బొడ్డు కట్టేసినప్పుడు సిల్వర్ కార్డ్ అంటాం. ఆ సిల్వర్ కార్డు ద్వారా ఇప్పుడు ఈ ప్రకృతిలోకి వచ్చిన తర్వాత ఆయా శక్తుల్ని అభివృద్ధి చేసుకోవచ్చు. అంబెలికల్ కార్డ్ అని కూడా అంటారు. ఆ ప్రాణమయ శక్తిని తీసుకుంటూ తనను తాను అభివృద్ధి చేసుకోవటానికి ప్రకృతి నిరంతరం సహకరిస్తుంది. దాన్ని స్వీకరించటానికి మనమే సిద్ధంగా ఉండగలగాలి. అంటే నీ యొక్క ఆలోచన విధానాన్ని నీవు మార్చుకుంటూ ఉండాలి. నీ యొక్క ప్రతి చర్యను నీవు మార్చుకుంటూ ఉండగలగాలి. ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకుంటూ ఉండగలగాలి. చూడండి, ఈ ప్రకృతి ఇచ్చినటువంటి ఈ మూడు శరీరాల్ని మనం అర్థం చేసుకునేటువంటి దాన్నే యోగ విద్య అంటాం. యజ్ఞోపవీత ధారణ అని మనం ఒక విషయాన్ని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ యజ్ఞోపవీతంలో ఉన్నటువంటి కూడా <clears throat> మూడు అంశాలు. ఆ మూడు కూడా ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి భౌతిక శరీరం, మరి అట్లాగే కామమయ శరీరం, మనోమయ శరీరం, ఈ మూడు ఇంటిని యజ్ఞోపవీత ధారణ అంటే ఈ ఈ స్థితుల్లో ఆయా శరీరాల్లో ఎలా ఉన్నత స్థితికి చేరుకోవాలో తెలియజేయటమే యజ్ఞోపవీత ధారణ అనేటువంటి విషయాన్ని మనకి తెలియజేస్తున్నారు. ఓకే, ఇక ఇది ద్విజత్వానికి నాంది అని చెప్తారు. అంటే ఇక్కడ మూడు స్టెప్స్, వామనుడు చెప్పినటువంటి వామనావతారంలో ఉన్నటువంటి మూడు స్టెప్స్ ఎంతో అద్భుతమైనటువంటి విధానాలు. కాబట్టి ప్రకృతిని తల్లిగా అంగీకరించటం, తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లి చక్కటి స్థితిలో ఉండటం మూలంగా ఆ గర్భస్థ శిశువుకు సరైనటువంటి జన్మనివ్వడం, ఆ ప్రకృతి సహకరించి అక్కడ ఆ సందర్భంలో ఏ ఏ స్థితులు అవసరమో వాటిని అందించటం అనేది చేస్తూ వస్తుంది. రెండవది మాతృవత్ పరదారేషుని మనం కొంతవరకు పూర్తి చేసుకున్నాం. తర్వాత పరద్రవ్యేషు లోష్టవత్, ఇతరుల డబ్బుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ముట్టుకోకూడదు, వాడుకోకూడదు. కానీ ఈ రోజున సమాజం అంతా కూడా ఇతరుల డబ్బుని స్వాహా చేయటానికే చూస్తూ ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఒక్కవేళ నువ్వు అదే స్థితుల్లో ఉంటే నీ జీవితం అక్కడే ఆగుతుంది. నీ పరిణామ క్రమంలో నీవు ముందుకు వెళ్ళలేవు. అంటే వామనావతారంలో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న మూడు స్టెప్స్లో నువ్వు ఎక్కడ ఆగిపోతే నీ పరిణామ క్రమం ఆగిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకున్న ఈ క్షణం నుంచి మనందరం కూడా పరద్రవ్యేషు లోష్టవత్, ఇతరుల డబ్బుని మట్టి బిడ్డగా చూద్దాం. ఇతరుల దగ్గర నుంచి ఏ ఒక్కదాన్ని మనం ఆశించకుండా నిస్వార్థంగా హాయిగా పరమ ఆత్మ పదార్థాల్లాగా మనం జీవిద్దాం. ఇక్కడ ముందు చెప్పుకున్నటువంటి విషయాల్లోనే ఒక విషయం చెప్పుకున్నాం. ఈ ప్రకృతి తన భుజాన వేసుకుంటుంది మానవుని యొక్క పరిణామ క్రమాన్ని, అంటే ధ్యాన విద్యను, యోగ విద్యను ఎవడైతే అభ్యసిస్తాడో, ఎవడైతే సాధన చేస్తాడో, అనునిత్య ధ్యాన సాధన చేస్తాడో, ఈ రెండు అంశాలని ఎవరైతే చక్కగా పాటిస్తారో, అంటే ప్రకృతితో అనుసంధానం కావడం, అట్లాగే ఇతరుల డబ్బుని అంటుకోకుండా ఉండటం, ఇతరుల డబ్బుని వాడుకోకుండా ఉండటం, ఇతరులకి కష్టం కలిగించకుండా ఉండటం ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ 2 అడుగుల నుంచి మూడో అడుగుకి వెళ్ళగలుగుతారు అని మనకి తెలియచేస్తూ వస్తుంది. మూడవది ఆత్మవత్ సర్వభూతేషు. ఇది ఒక అద్భుతమైనటువంటి స్టెప్ వామనావతారంలో ఇది మూడవ స్టెప్ అన్నమాట. ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే, పైన యజ్ఞోపవీతం అని మనం చెప్పుకున్నప్పుడు అక్కడ సరికాని విధంగా ఉంటే ఎలా ఉంటుందో అనేటువంటి చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ సరికానటువంటి వాటిని ఎలా సరి చేసుకోవాలో ఇక్కడ చెప్తున్నారు. ఈ వాసనలు అనేవి ఉంటాయి. ఇది కూడా ఆ టెక్నికల్ టెర్మినాలజీ, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ వాసనలు అంటే మన జన్మ జన్మల నుంచి వస్తూ ఉన్నటువంటి ఆ కర్మల యొక్క ఫలాలు, అవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం వాసనలు అని అంటున్నాం అన్నమాట. అంటే మన ఒకానొక ఆలోచన మాత్రమే ఉంది, కానీ ఆలోచన అట్లాగే ఉంది, కానీ తర్వాత స్థాయిలో ఆలోచన కోరికగా మారుతుంది. ఆ కోరిక తర్వాత కాలంలో ఆచరణగా మారుతుంది. అది ఒక చెడ్డ ఆలోచన వచ్చింది అనుకోండి, ఆ చెడ్డ ఆలోచన కూడా పరిణామ క్రమంలో మరి చక్కగా కోరికగా మారుతుంది, ఆ కోరిక ఆచరణగా మారుతుంది. కానీ ఇక్కడ మనమేం చేయాలి? ఆ చెడు ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మంచి ఆలోచనగా మార్చుకోవాలి. మంచి ఆలోచన వరకే ఉంటే ఆలోచన వల్ల ఏ విధమైనటువంటి మార్పు ఉండదు. ఆలోచన ఒక కోరికగా మారాలి. అంటే నేను ఖచ్చితంగా ఈ పని చేయాలి అనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పం రావాలి. అప్పుడే అతను దాన్ని ఆచరణలోకి తెచ్చుకోగలుగుతాడు. ఇక్కడ మనం ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుందాం. మొట్టమొదటి నాకు ఒక బైక్ మాత్రమే ఉంది. నా పక్కింటి ఆయనకి కారు ఉంది. చూస్తున్నాను ప్రతిరోజు. కానీ ఆఫీసులకు వెళ్ళేటప్పుడు నాకంటే ముందు ఆయన చేరుకుంటున్నాడు. కొంతకాలం ఏముంది అంటే కేవలము ఆలోచన చూశాను అంతే. ఆయన కారుంది, నాకు బైక్ ఉంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆలోచన ఏమని అనిపించింది, అవును ఆయన నాకంటే ముందుగా వెళ్ళిపోతున్నాడు, ఇప్పుడు నాకు కూడా ఒక కారు ఉంటే బాగుండు అనేటువంటి ఒక చిన్న కోరిక, ఒక మొలకలాగా వచ్చింది. ఓకే, కానీ అది బీజమాత్రంగానే ఉంది. ఆ కోరిక తీవ్రతరం కాలేదు, అంటే దృఢం కాలేదు. ఆ దృఢం కానప్పుడు అది అట్లాగే ఉంటుంది. కానీ ఈ ఆలోచన కోరికగా తీవ్ర రూపం దాల్చినప్పుడు అప్పుడు ఏమని అనుకుంటాడు అంటే, ఎస్ నాకు కూడా కారు కావాలి. ఇప్పుడు కారు కావాలంటే నేనేం చేయాలి?
కారు కావాలంటే మొట్టమొదట కావాల్సింది ధనం. ఈ ధనం నాకు ఎక్కడి నుంచి వస్తుంది? నేను ఏ ఏ మార్గాల ద్వారా నేను ఈ కారుని కొనొచ్చు అని ఆలోచన చేసి దానికి అనుగుణమైనటువంటి జ్ఞానాన్ని అతను తీసుకుని ఆ కారుని కొని తెచ్చుకోవటం ఆచరణ. ఇవే వాసనలు అంటారు. అంటే ఇది ఒక ఉదాహరణ మాత్రం తీసుకున్నాం. అంటే మనలో వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆలోచన కోరికగా మారాలి, ఆ కోరిక ఆచరణగా మారాలి. ఒక మంచి పని తీసుకున్నప్పుడు ఆ ముందు మంచి ఆలోచన రావాలి, ఆ ఆలోచన కోరికగా మారాలి, కోరిక ఆచరణగా మారాలి. అవి వాసనలుగా మన జన్మ జన్మాంతరాల నుండి మనకు తెలిసినా తెలియకపోయినా మన నిత్య జీవితంలో మనం అనుభవిస్తూ ఉన్నటువంటి ఫలితాలే ఆ వాసనలు. అవే వాసనలు అంటే అంతేగాని వాసన అంటే ముక్కు ద్వారా చూసేటువంటి దాన్ని వాసన అని ఇక్కడ మనకి తెలియజేయబట్టం లేదు. ఆ అంశం వేరే, ఈ అంశం వేరే. కాబట్టి ఆత్మవత్ సర్వభూతేషు అనేటువంటి అంశాల్లో ఈ యజ్ఞోపవీత ధారణ అనేటువంటి అంశంలో ఈ మూడు కూడా మన వాసనలుగా రూపాంతరం చెందుతాయి. కాబట్టి ఆ సాధన ద్వారా మనం మన పరిణామ క్రమంలో మార్పుని తెచ్చుకోవచ్చు. ఇక మనస్సు అనేది అంటే ఇక్కడ ప్రతిదీ కూడా 3 3 3 ఉంటాయి చూడండి. ఈ ఆలోచన, కోరిక, ఆచరణ 3. అట్లాగే మనస్సు గనక చూస్తే మరి sub conscious, conscious, super conscious 3 ఉంటాయి. అట్లాగే మరి కాలాన్ని గనక తీసుకుంటే భూతకాలం ఉంటుంది, వర్తమాన కాలం ఉంటుంది, భవిష్యత్ కాలం ఉంటుంది కదా. అట్లాగే శరీరాల్ని తీసుకుంటే భౌతిక శరీరం ఉంది, కామమయ శరీరం ఉంది, మనోమయ శరీరం అనేది ఉంది. అంటే ఇక్కడ ఈ 3 3 3 ప్రతి ఒక్కదాన్ని మనం మార్చుకోవటానికి ఏ విధంగా మనల్ని మనం అద్భుతంగా మలుచుకోవటానికి వీలుగా, అంటే గతంలో మనం చేసినటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో వాటిని సరిచేసుకోవటం ఒకటి వర్తమానం. భవిష్యత్తు రూపుదాల్చలేదు కదా. ఆ భవిష్యత్తుకు పెట్టుబడి ఏది, పునాది ఏది అంటే ప్రస్తుత వర్తమానం. అంటే ఈ వర్తమానంలో ఈ ఒక్క క్షణాన్ని మనం సరైనటువంటి విధంగా మలుచుకోగలిగితే అదే మనకి భవిష్యత్తు. అంటే గతంలో చేసినటువంటి, గతం నుండి వచ్చినటువంటి వాసనలు ఏవైతే ఉన్నాయో, ఓహో ఇవి నేను గతంలో చేసినటువంటి కర్మల యొక్క ఫలం కాబట్టి ఇప్పుడు నేను దాన్ని చెయ్యకుండా ఉండాలి అని తెలుసుకుని ఈ వర్తమానాన్ని సరిచేసుకుని ఆ భవిష్యత్తులోకి అడుగు పెట్టడం అనేది ఈ 3 3 3 అనేటువంటి విషయాల్ని ద్వారా మనకి తెలియజేయబడుతూ ఉన్నాయి. అట్లాగే ఈ శరీరాలు, ఈ భౌతిక దేహం తీసుకుని ఉన్నప్పుడే మనం దేన్నైనా సాధించగలం.
ఈ భౌతిక శరీరం లేనప్పుడు మనం సాధించలేము. కాబట్టి ఈ భౌతిక శరీరంలో ఉన్నటువంటి ఆ కామమయ శరీరంలో ఉన్నటువంటి విషయాలు, అట్లాగే మనోమయ శరీరంలో ఉన్నటువంటి వాటిని సరిచూసుకుంటూ ఏ విధంగా నేను ఉన్నతమైనటువంటి స్థితికి చేరాలి అనేటువంటి విషయాలను మనకు తెలియచేస్తున్నాయి. కాబట్టి వాసనలు అంటే కోరికలు. ఇవి ఈ మూడు ఆలోచన, కోరిక, మరి చక్కగా ఆచరణ అనే మూడింటి ద్వారా మనం ప్రకృతితో అనుసంధానమై వీటిని మనం మలుచుకున్న రోజున మన జీవితం అద్భుతంగా ఉంటుంది, సరైనటువంటి క్రమంలో ఉంటుంది. ఇన్నర్ గవర్నమెంట్ ద్వారా మనకి ఆ పరమ గురుమండలి ద్వారా మనకు అందజేయబడుతూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సందేశం ఇది. మరి ఈరోజు ఇంతటితో ఈ గ్రంథాలయ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ధన్యవాదాలు.